Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పురాతన కాలం నాటి అచ్చమైన తెలుగువారి జొన్న పిట్టుని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి ఆడపిల్లలకైతే. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పుమైన జొన్న రవ్వను తీసుకున్నాను. ఈ జొన్న రవ్వని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఎలా తయారు చేసుకోవాలో లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తయారు చేసుకోవచ్చు. jonna rava అనేది చాలా రేర్గా బయట షాపులలో అవైలబుల్గా ఉంటుందండి, చాలా తక్కువగా దొరుకుతుందనమాట. సో నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. మనం తీసుకున్న ఒక కప్పు జొన్న రవ్వని ఒక గుంతపాటి గిన్నెలో వాటర్ వేసేసి రవ్వను వేసేసి చక్కగా గిలకరిస్తూ జొన్న రవ్వనంతా బాగా తడిపేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. jonna rava ఫ్రెష్దే అయినా రవ్వను ముందుగా తడిపి పెట్టుకోవాలి. సో నేను ఇక్కడ వాటర్లో వేసేసి చక్కగా తడిపేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. jonna rava ఎంత ఎక్కువగా మనం తడుపుకుంటే కనుక అంత మెత్తగా ఉంటుందండి pittu అనేది. అందుకనే ఒకసారి తడిపి పెట్టుకోవాలి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక జగ్గుమైన వాటర్ని వేసేసి ఆ గిన్నెకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కాటన్ క్లాత్ని పెట్టేసి మళ్ళీ కాటన్ క్లాత్ చుట్టూరుగా ఏదైనా తాడు కట్టేసుకోవాలి. అది కూడా కాటన్ అయితేనే మంచిదనమాట. ఇలా కాటన్ క్లాత్ కట్టిన తర్వాత తడిపెట్టి ఉంచుకున్న రవ్వని క్లాత్ పైన వేసేసుకోవాలి. క్లాత్ పైన వేసిన తర్వాత స్పూన్తో రవ్వనంతా చక్కగా లూజ్ లూజ్ చేసేయాలి. టిఫ్గా కాకుండా చాలా లూజ్ లూజ్గా పెట్టేసేసి అదే క్లాత్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కప్పేసేయాలి. రవ్వనంతా చక్కగా కప్పేసేసేసి పైన ఒక మూత పెట్టేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకున్నామంటే స్టీమింగ్ అనేది చక్కగా అవుతుంది. మనము ఇడ్లీలకి స్టీమింగ్ ఏ విధంగా పెడతామో రవ్వకు కూడా అదే విధంగా స్టీమింగ్ పద్ధతిలో మనం పిట్టుని తయారు చేసుకోవాల్సి వస్తుంది. ఇది పురాతన కాలంలో పెద్దవాళ్ళు ఎక్కువగా చేసేవాళ్ళండి. ఇది ఆరోగ్యకరమైన pittu అనమాట. మెయిన్గా ఏంటంటే మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి ఈ pittu వంటివి తినిపించటం వలన నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒంటి నొప్పులు అనేవి రాకుండా ఉంటాయి. ఇది పెద్దవాళ్ళు మనకు ఎక్కువగా చెప్తూ ఉంటారు. కరెక్ట్గా అయితే సన్నని మంట పైన ఈ రవ్వని 15 నిమిషాల పాటు చక్కగా బాయిల్ చేసుకోవాలండి. కరెక్ట్గా 15 నిమిషాల టైం అనేది ఈజీగా పడుతుంది. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఒక గుంతపాటి పోపు గెట్టె తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మరీ ఎక్కువ ఏం అవసరం లేదండి, లైట్గా కొన్ని తీసుకుంటే జీడిపప్పు పలుకులు చాలన్నమాట. ఇలా రవ్వ అంతా బాయిల్ అయిన తర్వాత చక్కగా క్లాత్ అంతా విప్పేసేసి ఒక వెడల్పాటి గిన్నెలోకి ఈ బాయిల్ అయిన రవ్వను వేసేసుకోవాలి. ఇలా రవ్వనంతా ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకున్న తర్వాత ముప్పావు కప్పుమైన బెల్లం వేసేసుకోవాలి. తురిమిన బెల్లాన్ని యాడ్ చేసేసుకోవాలండి. గడ్డలు గడ్డలు కాకుండా కాస్త తురిమిన బెల్లాన్ని వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. వేడి మీద ఉన్నప్పుడే చేసుకోండి, ఎందుకంటే వేడి సెగకు బెల్లం అనేది కరిగిపోతుంది. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లమైన కొబ్బరి పౌడర్ని, 2-3 యాలకల్ని దంచి వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే వేయించి పెట్టి ఉంచుకున్న జీడిపప్పును కూడా వేసేసుకొని నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా కలియ తిప్పేసేసుకోవాలి. వేడి మీద తిప్పేసామంటే ఆ బెల్లం అనేది ఆ రవ్వకి చక్కగా పట్టి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. ఇలానే జొన్న పిట్టిని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని కావాలంటే మనం లడ్డూలాగా కూడా చేసుకోవచ్చండి. లడ్డూలాగా ఉంటలు కట్టేసేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇది దాదాపు ఒక 5-6 రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఏం పాడవదండి. పిల్లలకైతే చాలా మంచిది. మెయిన్గా ఆడపిల్లలకి, మెచ్యూర్ అయిన ఆడపిల్లలకైతే కనుక హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే ఫ్యూచర్లో ఏవైనా నడుముల నొప్పులు కానీ, ఏవైనా ఒంటి నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ పిల్లలకి వస్తూ ఉంటాయి. డేట్ అయిన టైంలో ఇలా నొప్పులు వస్తూ ఉంటాయి. అవన్నీ రాకుండా పిల్లలు మంచి హెల్తీగా పెరగటానికి ఇది చక్కగా యూజ్ అవుతుందండి jonna pittu అనేది. పూర్వకాలంలో అచ్చమైన తెలుగువారి jonna pittu thayari ప్రాసెస్ ఇదే అనమాట. మరి మీకు నేను చేసిన ఈ jonna pittu thayari విధానం నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching this video.